BR9 TV Telugu news channel కు స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లె వయోజన నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దేందుకు ప్రవేశపెట్టిన ఉల్లాస్ పథకాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేస్తున్నట్లు డిఆర్డిఏ అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ చంద్రశేఖర్ తెలిపారు. ఉల్లాస్ కార్యక్రమం ద్వారా పొదుపు సంఘాల మహిళలకు 3 నెలల పాటు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. శిక్షణ పొందిన వారికి నేడు చివరి రోజు కావడంతో మండలంలోని 35 సెంటర్లలో రాత పరీక్ష నిర్వహించడం జరిగిందన్నారు. ఈ రాత పరీక్షలో 1375 మంది హాజరైనట్లు చంద్రశేఖర్ వెల్లడించారు.
నేను షేర్ చేస్తాక. శృతి ఆంటీ చూపి వదినా తల పైకి రా.
నా పేరు చంద్రశేఖర్. నేను అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్, డిఆర్డిఏ వెలుగు, నంద్యాల జిల్లా అవుకు మండలంలో. గత ఈ ఉల్లాస్ కార్యక్రమేన గత 3 నెలల నుంచి పొదుపు లక్ష్మి సంఘంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక 3 బ్యాచ్లుగా డివైడ్ చేసి వాళ్ళకి వాలంటీర్ల ద్వారా చదువు చెప్పించడం జరిగింది. ఆ 3 నెలల తర్వాత ఈరోజు 23/3/2025 తారీఖున పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్ష ఉదయం నుంచి 5 గంటల వరకు నిర్వహించాలని ఆదేశాలు కూడా వచ్చి ఉన్నాయి. ఈ అవుకు మండలంలో 35 సెంటర్లు ఏర్పాటు చేశాం. ఈ 35 సెంటర్లో 1375 మందిని కూడా ఈరోజు పరీక్ష రాస్తున్నారు. ఈ పరీక్ష రాసేటువంటిది భాగంలో 3 భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి చదువు రాయడానికి 50 మార్కులు, తర్వాత నేను నేర్చుకునేది చదవడానికి 50 మార్కులు, తర్వాత గణితానికి 50 మార్కులు, ఇట్లా 150 మార్కుల ద్వారా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఈ 150 మార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 49 మార్కులు తెచ్చుకున్నట్టయితే వాళ్ళు పాస్ అయినట్లు. పాస్ అని కాకుండా సక్సెస్ అని అంటాం. ఇక్కడ 49 మార్కుల కంటే తక్కువ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎన్ఐ అని చెప్తున్నాం, అంటే ఇంకా నీడ్ ఇంప్లిమెంటేషన్ అని. ఈ విధంగా ఈ మండలంలో జరిగినటువంటి ఈ రోజు కార్యక్రమానికి అందరూ కూడా మేము కొన్ని పరీక్షా సెంటర్లు కూడా తనిఖీ చేశాం. అందరూ కూడా రాస్తున్నారు సక్రమంగా. వీళ్ళందరూ కూడా రేపటికి అందరూ కూడా వాల్యుయేషన్ చేసి వాళ్ళ మార్కులు కూడా తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.